రేపు సాయంకాలం ఐదు గంటల వరకే మరి ఎన్నికల ప్రచారము ఎల్లుండి హుస్నాబాద్ శ్రీమతి రజితా వెంకన గారు ఎందుకంటే ఎన్నో కొట్టాలి హరీష్ గారు చాలా విషయాలు మీకు చెప్తారు గాక మొన్న ఎక్కడికి వచ్చి ఎక్కడికి వచ్చి మేము రావడానికి వచ్చిన అందరికి వెరీ గుడ్ మేము రావడం వచ్చి ఏం మాట్లాడిను తెలంగాణ గురించి మాట్లాడినా నన్ను ఓడగొట్టి గెలిచి కరీంనగర్ జిల్లా కోసం అడిగిందా మన పార్లమెంట్ నియోజకవర్గం అడిగిందా మన మహిళల గురించి అడిగిందా మన యువకుల గురించి అడిగిందా ఎంపీగా మైక్ పట్టుకున్నాడు ఎమ్మెల్సీ నితిన్ గడ్కరీ గారి దగ్గర నాగపూర్ ఎమ్మెల్యే ఈ రోడ్డు గురించి ఎమ్మెల్యే పడ్డ ఎలక తుర్తి నుండి రామాయణపేట వరకు ఈ జాతీయ రహదారి మీరు ఎవరు అడగలేదు నేను హరీష్ గారి ఇప్పుడు మా ఫోటో లేదు పంపించే పాపెట్ల ఫోటో రైల్వే లైను మనం బుట్టక అలా సిద్ధిపేట మీకు కావాలంటే హరీష్ గారు అడగండి ఇక్కడ మనకు కూడా చూడ చక్కగా సిద్ధిపేట రాకముందు బైక్ కలెక్టర్ ఆఫీస్ ఉంది రేవంత్ రెడ్డి అంటున్నాడు కార్కే గారు అంటున్నారు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ చేస్తున్నారు మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో ఉండి హుస్నాబాద్ అంటే కేసీఆర్ కు చాలా ఇష్టం హుస్నాబాద్ అంటే మన గులాబీ పార్టీకి ఎంతో సెంటిమెంట్ ఉన్నది నియోజకవర్గం ఎప్పుడైనా ఎలక్షన్ ప్రచారం కేసీఆర్ హుస్నాబాద్ నుంచే ప్రారంభిస్తాడు కేసీఆర్ కు హుస్నాబాద్ అంటే నమ్మకం ఒకటి వికాసం కావాలంటే వినోదన్న గెలవాలి విద్వేషం కావాలంటే కాంగ్రెస్ గెలవాలి బీజేపీ ఏం ఆలోచించింది ఆలోచించింది బడా బడా కార్పొరేట్ కంపెనీల కోసం ఆలోచించింది బీజేపీ పదేళ్ల హయాంలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసింది ఎవరకు బడా బడా కంపెనీలకు మాఫీ చేసింది మన రైతులకు ఒక్క రూపాయి మాఫీ చేసిందా బీజేపీ పార్టీ అనేది కార్పొరేట్లకు కొమ్ము కాసే పార్టీ కర్షకులకు వ్యతిరేక పార్టీ బీజేపీ అయిన బండి సంజయ్ గారు బొమ్మలు వంచి ఓట్లు వేయమంటుండ్రు బొమ్మలకు కాదు ఓట్లేసేది పనిచేసిన వాళ్ళకి ఓటాలి నీ కడుపు నింపిన వాళ్ళకి పేదల కోసం పనిచేసిన వాళ్ళకి కోటేయాలి బండి సంజయ్ కోటేస్తే అంత ఉత్తదే అయిపోతుంది మీ ఇంట్లో బొమ్మలు వంచిది ఆ బొమ్మలు చూస్తే ఓటేస్తారా ఆ బొమ్మలు మీ కడుపు నిప్పుతాయా ఆ బొమ్మలు మీ పిల్లల బతుకునేరు మారుస్తాయా ఆ బొమ్మలు కు మేలు చేస్తాయా అరే నువ్వు వచ్చినావు మా ఏం చేసినావు మా కోయడకేం చేసినావు మా బింబేరేపల్లికి ఏం చేసినావు మా హుస్నాబాద్కి ఏం చేసినావు ఒక్క పని చెప్పచ్చు కదనే అరే నువ్వు గెలిచి ఐదేళ్ళ బండి సంజయ్ పైసా పని చేస్తే చెప్పమని ఏం చేసింది బీజేపీ అంటున్నా అరే దేవుడు అంటాడు దేవుడు మనకు లేదే దేవుడు గుండెలో ఉంటాడు దేవుడు హృదయంలో ఉంటాడు దేవుడు అందరి వాడు దేవుడు పార్టీకి ఉంటాడు అయింది కేసీఆర్ లెక్క వెయ్యి కోట్ల రూపాయలతోని మన డబ్బులతోని ఇంత పెద్ద గుడి కట్టిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నాడే వెయ్యి కోట్లతో యాదాద్రి లక్ష్మీ స్వామి గుడి కేసీఆర్ కట్టి కట్టినా కేసీఆర్ ల భారతదేశంలా బీజేపీ కట్టిందా కాంగ్రెస్ కట్టిందా కేసీఆర్ లెక్క శతచండి హోమం చేసిన ముఖ్యమంత్రి ఉన్నాడు భారతదేశంలో కేసీఆర్ ఒక్కటే ఆయన రాముల గుడి బీజేపీ కట్టినా అది ట్రస్ట్ కట్టింది మనందరి పైసలతో కట్టింది నేను కూడా రెండు లక్షల రూపాయలు ఇచ్చిన మా సతీష్ అన్న కూడా రెండు లక్షలు ఇచ్చింది మనం అందరి ఫిల్తే కట్టింది పట్టుకొని బాధ్య బాధలేదు దేవుడు మీద మనకు లేదా ఏం ప్రేమ మీరు కూడా ఇచ్చారు మనం ప్రజల సొమ్ము ట్రస్ట్ సొమ్ము వాళ్ళు మేము కట్టేమంటారు నేను రాహుల్ గాంధీ మీటింగ్ తుస్సు అన్నది కాదే జనం రాబోతున్నారు నేను హైదరాబాద్ లో రాహుల్ గాంధీ మీటింగ్ పెడితే ముప్పై వేల కృషి వేసేది ఓ ముప్పై వేల కృషి వేసి కూలర్లు పెట్టి ఫ్యాన్లు పెట్టి మూడు వేల మంది ఎలక్షన్ ఎలక్షన్ల మీ దగ్గరికి వచ్చి మీ పొన్నం ప్రభాకర్ మీ చేతులలో పట్టుకుంటాడు రాగానే రెండు వేల ఐదు వందలు ఇస్తాను అక్క ఏమైనా ప్రభాకర్ అన్నా ఇరవై ఐదు వందలు అంటే చేతుల్లో పడుతుంది అరే మొన్ననే వచ్చిన కాదే అని సన్నయన ఒప్పుడు నొక్తుంది నెలలు నిండి ఆరో నెలలు పడ్డది ఐదు నెలల పైసలు రావద్ద ఐదు నెలలు ఇంటూ ఇరవై ఐదు వందలు అంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు కాంగ్రెస్ ఎవరెవర ఓటు అడిగితే బిడ్డ పన్నెండు వేల ఐదు వందలు పెట్టినా తర్వాతనే చెప్పారు ఎవరు పెట్టిందే కాంగ్రెస్ అక్క జిల్లలకు మోసం అమ్మ దాతలకు మోసం రైతులకు మోసం విద్యార్థులకు మోసం నిరుద్యోగులకు మోసం ఉద్యోగులకు మోసం చేసి ఏమన్నది ప్రియాంక గాంధీ ఉస్నాబాద్కి వచ్చి మేం గెలిస్తే ఉస్నాబాద్ లో మెడికల్ కాలేజ్ వెళ్తా వచ్చింది ఆ మెడికల్ కాలేజ్ అన్ని ఈ రాహుల్ గాంధీ వచ్చిండు మొన్న మొన్న వచ్చి అంటాడు ఏ ఇరవై ఐదు వందలు వేసినాం అక్క జిల్లం అంటే ఏడు పైసలు వేసినా అంటాడు ఈ పుణ్యాకుడు రేవంత్ రెడ్డి అబద్ధాలంటే ఆయన మించిపోయి రాహుల్ గాంధీ అబద్దాలు అంటున్నాం ఆయన రాహుల్ గాంధీ కాదు రాంగ్ గాంధీ అయిపోయింది అబద్దాల గాంధీ అయిపోయింది మా ముస్లిం మైనార్టీలు కూడా ఆలోచించండి ఇక్కడ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ లో ఉన్నది కరీంనగర్ లో కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ అది గెలిచే సవాలే లేదు అందువల్ల ఈ ఎన్నికల్లో మన వినోదను ఆశీర్వదించడానికి అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు రైతన్నలు మా ఎస్టీ అక్కలు చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ కూడా ఇలా కాంగ్రెస్ కు ఓటేయ్యాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను